హాయ్ అండి, welcome to Harika crazy cooking channel. ఈరోజు మనం పచ్చిమిర్చి కరివేపాకు పచ్చడి చేసుకుందామండి. ఇది నెల రోజులైనా పాడవకుండా నిలువ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ముందుగా కరివేపాకును శుభ్రంగా కడిగి నీడన ఆరపెట్టుకోవాలి. ఆరపెట్టిన కరివేపాకును ఈ విధంగా తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక బాండీ పెట్టుకోవాలి. అందులో ఒక స్పూను పచ్చిశనగపప్పు వేసి వేయించుకోవాలి. అలాగే ఇందులో ఒక స్పూను మినప్పప్పును కూడా వేసి, అలాగే ఒక అర స్పూను మిరియాలు, ఒక స్పూను ధనియాలు వేసి వేయించుకోవాలి. ఇవి మాడిపోకుండా లో ఫ్లేమ్లో పెట్టి బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను ఆవాలు, అలాగే ఒక అర స్పూను మెంతులు వేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను జీలకర్ర వేసి వేయించుకోవాలి. వీటన్నిటిని ఈ విధంగా బాగా వేయించుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే బాండి పెట్టుకుని అందులో మనం ముందుగా కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకుని ఈ విధంగా వేసుకుని దీన్ని బాగా కలుపుతూ వేయించుకోవాలి. ఇవి వేయించేటప్పుడు ఆయిల్ ఏమీ వేయాల్సిన అవసరం లేదండి. చూసారు కదా, ఈ విధంగా బాగా కలుపుతూ వేయించుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఈ కరివేపాకు పచ్చిమిర్చి పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. అలాగే నెల రోజులైనా పాడవకుండా నిలవ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, దీన్ని బాగా కలుపుతూ వేయించుకోవాలి. వీడియోని చివరి వరకు చూడండి. నచ్చినట్టయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుందండి. ఈ విధంగా వేయించుకుని దీన్ని బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ముందుగా వేయించుకున్న ధనియాలు, శనగపప్పుని ఈ విధంగా పొడి చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వేయించిన కరివేపాకును కూడా వేసి దీన్ని కూడా బాగా గ్రైండ్ చేసుకోవాలి.
చూసారు కదా, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకుని దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేనైతే ఒక 10 పచ్చిమిర్చిని ఈ విధంగా చీలికలుగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే కొద్దిగా కరివేపాకు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక బాండీ పెట్టుకుని అందులో ఒక కప్పు నూనెను వేసుకోవాలి. అందులోకి ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను శనగపప్పు, అలాగే ఒక స్పూను మినప్పప్పు వేసి వేయించుకోవాలి. చూసారు కదా, దీన్ని కలుపుతూ బాగా వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని వేసుకోండి. కొన్ని పచ్చిమిర్చి కారం తక్కువగా ఉంటాయి కదా, అలాంటప్పుడు కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. నాకైతే ఇది కొద్దిగా కారం ఉన్నాయి, అందుకని ఇవి 10 పచ్చిమిర్చిని తీసుకున్నాను. అలాగే ఇప్పుడు పచ్చిమిర్చి కరివేపాకు కూడా వేసి దీన్ని బాగా వేయించుకోవాలి. పచ్చిమిర్చిని బాగా వేయించుకోవాలండి, అప్పుడే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఈ విధంగా బాగా కలుపుతూ వేయించుకోవాలి. చూసారు కదా, ఇవి బాగా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులోకి ఒక అరకప్పు చింతపండు గుజ్జుని ఈ విధంగా చిక్కగా తీసుకుని ఇందులో వేసుకోవాలండి. దీని అంతటిని పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. చూసారు కదా, ఇందులోని పచ్చివాసన పోయేంత వరకు దీన్ని వేయించుకోవాలి. అలాగే ఇందులోకి ఒక 2 స్పూన్ల బెల్లాన్ని కూడా వేసి బాగా కలుపుకోవాలి. దీనికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి.
దీని అంతటిని ఆయిల్ పైకి వచ్చేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసి కలపాలి. చూసారు కదా, ఇది బాగా వేగిపోయింది. నాకు కొద్దిగా సాల్ట్ తక్కువగా అనిపించింది, అందుకని మళ్ళీ ఒక స్పూన్ వేసుకుంటున్నాను. మీరు కూడా సాల్టు, పులుపు, కారం చూసుకుని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం గ్రైండ్ చేసుకున్న కరివేపాకు పొడిని వేసి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఒక కప్పు కరివేపాకు పొడికి అరకప్పు చింతపండు గుజ్జు, అలాగే కారంగా ఉన్న ఒక 10-11 పచ్చిమిర్చి తీసుకోవాలండి. సాల్ట్ దానికి సరిపడా చూసి వేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. ఇంతేనండి, పచ్చిమిర్చి కరివేపాకు పచ్చడి రెడీ అయిపోయింది. మనం కరివేపాకుని బాగా ఆరపెట్టుకుంటే వేయించడానికి ఎక్కువ టైం పట్టదండి, త్వరగానే వేగిపోతాయి. అలాగే ఈ పచ్చడి మనకి నోటికి రుచిగా చాలా బాగుంటుంది. పిల్లలైతే దీన్ని చాలా ఇష్టంగా తింటారు. కరివేపాకు పక్కకు తీయకుండా ఇదైతే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇంతేనండి. ఇది చల్లారిన తర్వాత ఏదైనా గాజు సీసాలో పెట్టుకుంటే నెల రోజులైనా పాడవకుండా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.